Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు కడ్తాల్ దగ్గరలో అంటే మన ఫోర్త్ సిటీ ఏదైతే ఉందో ఆ ఫోర్త్ సిటీ ఫోర్త్ సిటీలో శ్రీశైలం హైవేకి జస్ట్ మనం one one and half kilometre డిస్టెన్స్లో కడ్తాల్ టౌన్కి దగ్గరలోనే చుట్టుపక్కల ఫామ్ హౌస్లు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. వాటి దగ్గరలో డిటీసీపీ లేఅవుట్లో రెండు వందల యాభై గజాల నార్త్ ఈస్ట్ కార్నర్ అనమాట మీరు ఇప్పుడు చూసేది. దీనికి ఒక సైడు నలభై ఫీట్ల రోడ్డు, ఇంకో సైడు ముప్పై మూడు ఫీట్ల రోడ్డు ఉందన్నమాట. ఈస్ట్ నలభై ఫీట్ల రోడ్డు, నార్త్ వచ్చేసి ముప్పై మూడు ఫీట్ల రోడ్డు ఉంది. చుట్టూ మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం కూడా మంచి మంచి ఫామ్ హౌస్లు అన్నీ అబ్జర్వ్ చేయొచ్చు మీరు క్లియర్గా. సో ఇది మొత్తం కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజు, ఎలక్ట్రిసిటీ అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. సో ఇక్కడి నుంచి మనకు స్కిల్ యూనివర్సిటీకి కానీ లేదంటే మనం అమెజాన్ డేటా సెంటర్కి జస్ట్ ఒక పదిహేను కిలోమీటర్లు అవుతుంది. రింగ్ రోడ్డుకి అయితే ముప్పై కిలోమీటర్లు అవుతుంది. ఫ్యాబ్ సిటీకి అయితే ముప్పై కిలోమీటర్లు అవుతుంది. సేమ్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా కానీ థర్టీ థర్టీ ఫైవ్ కిలోమీటర్సే ఉంటుంది. అలానే అమెజాన్ డేటా సెంటర్కి వచ్చేసి ఒక పది పదిహేను కిలో పదిహేను కిలోమీటర్లు అట్లా అవుతుంది. తర్వాత ముచ్చర్ల మెయిన్ కోర్ సిటీ ఏదైతే గవర్నమెంట్ ఫామ్ చేయబోతుందో అదైతే జస్ట్ ఇదే లొకేషన్లో మనం ప్లాట్ చూస్తున్నాం ఫ్రెండ్స్. Thank you.